రక్షించండి, రక్షించండి, రక్షించండి! అన్నా రక్షించు, తండ్రి రక్షించు, భగవాన్ రక్షించు, రక్షించండి, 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 రక్షించండి,
ఎందుకు ఏడుస్తున్నావు తల్లి?
రక్షించండి, రక్షించండి! పులి లాంటి నా భర్త నుండి నన్ను రక్షించండి.
పిచ్చి తల్లి, భర్త పులైనా మొసలైనా, రోగిష్టైనా కోపిష్టైనా, దుర్మార్గుడైనా మంచివాడైనా అతన్నే పూజించాలి, అతనితోనే జీవించాలి. అదే పతివ్రత ధర్మం, అదే భారత స్త్రీ కర్మం.
వద్దు, వద్దు, వెట్టి చాకిరీ లాంటి ఈ పాతివ్రత్యం నాకు అక్కర్లేదు. నాకు ప్రేమ కావాలి, నాకు స్వేచ్ఛ కావాలి, నా కన్నీటిని తుడిచే ఒక చేయి కావాలి.
ఎంత దురాశే పిచ్చి తల్లి. ఇది పురుష ప్రపంచం. ఇక్కడ ఆవుని ఆడదాన్ని పూజిస్తాం, కానీ ప్రేమించం. మా అవసరం ఉన్నంతకాలం మిమ్మల్ని వాడుకుని మా అవసరం తీరాక ఆవుని కషాయశాలకి, ఆడదాన్ని శ్మశానానికి పంపిస్తాం. ఇది మా సంస్కృతి.
ఇదెక్కడి సంస్కృతి తండ్రి? పాలు దాగి రొమ్ముగుద్దే దౌర్భాగ్యపు సంస్కృతి. ఇది అన్యాయం, ఇది అన్యాయం.
కాదు, ఇదే న్యాయం, ఆటవిక న్యాయం. ఈ జనారణ్యంలో బలవంతమైన జంతువు బలహీనమైన దాన్ని బలి తీసుకుంటుంది. అయినా స్వేచ్ఛ ఒకరు పారేస్తే తీసుకునే ముష్టి కాదు. మీకు ఈ దుస్థితికి కారణం ఏమిటో తెలుసా? మీ అందం, మీ అమాయకత్వం, మీ మంచితనం, మీ ఓర్పు, మీ క్షమ. అయినా గోమాత కన్నీటిని చూసి కరిగిపోయే పులులెక్కడున్నాయి తల్లి? ఇక్కడ బతకాలంటే ఆడది పులే బతకాలి. ఆడది అబల కాదు, అతిబల, పరాశక్తి, సృష్టికారిణే కాదు, లయకారిణి కూడా. మమ్మల్ని క్షమించకు తల్లి, క్షమించకు. మా కళ్ళబొల్లి కబుర్లని, మా కుహనా ఆదర్శాలని, నీకు స్వేచ్ఛ నిషేధించిన మా ధర్మశాస్త్రాలని, నీకేమాత్రం చేయూతనివ్వలేని మా జాతి నపుంసకత్వాన్ని క్షమించకు, క్షమించకు.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.